Hi hi everyone, welcome to innovative housewife vlog. నేను మీ ఇన్నోవేటివ్ హౌస్ వైఫ్ని. ఈ వీడియో పర్పస్ ఏంటి అంటే, వైజాగ్లో first time under water fish tunnel exhibition అన్నది బీచ్ రోడ్లో పెట్టారు. సో ఆ exhibition కి మేము లాస్ట్ వీక్ అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళినందుకు మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో వైజాగ్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి చూడండి. ఈ exhibition లో అయితే మనం ఎప్పుడూ చూడలేనటువంటి ఫిష్లు, అలానే సముద్రం అడుగు భాగంలో అంటే కిందన ఉండే ఫిష్లు, ఇలా చాలా వెరైటీ ఆఫ్ ఫిషెస్ని అయితే డిస్ప్లే చేశారు. సో నా వీడియోలో చూస్తున్న వాళ్ళలో ఎవరైతే వైజాగ్ వాళ్ళు కాదో, సో వాళ్ళ కోసం నేను కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అనేది క్యాప్చర్ చేసి ఈ వీడియోలో అప్డేట్ చేశాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. ఇదైతే టికెట్ తీసుకొని లోపలికి ఎంట్రీ అయ్యి అనమాట. టికెట్ వచ్చేసి per head hundred rupees. So చిన్నపిల్లలకైనా సరే హండ్రెడ్ రూపీసే. ఇలా ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్లో ఓపెన్ ప్లేస్ లాగా ఉండి ఇక్కడైతే ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగా ఉంది. ఎందుకంటే అక్కడ డిస్నీ గర్ల్, డాల్ఫిన్స్, ఫిషెస్ లాంటి ఇమేజెస్ అన్నది పెట్టేసేసి ఉన్నాయి. సో పిల్లలకైతే చాలా క్రేజీగా కూడా ఉంటుంది ఇక్కడ ఫొటోస్ దిగటానికి. అండ్ వాళ్ళతో ఫొటోస్ దిగుతుంటే మనకు కూడా <laughs> క్రేజీగానే ఉంటుంది. అంటే డాల్ఫిన్స్ అలాంటి పోస్టర్స్ అనేవి మన ఇంట్లో ఉండవు, అక్కడే ఉంటాయి కాబట్టి. ఇక్కడ చూడండి అందరూ ఎలాగా సెల్ఫీలు, ఫొటోస్ దిగుతున్నారో. ఇదైతే చాలా బాగా ఉందని చెప్పొచ్చు. ఇదైతే టనల్ ఎంట్రన్స్ అనమాట. సో మనకి ఎంట్రన్స్ నుంచే పెద్ద పెద్ద ఎక్వేరియంస్ లాగా పెట్టేసి అందులో ఫిషెస్ని డిస్ప్లే చేశారు. ఇలా పెద్ద పెద్ద ఎక్వేరియంస్లో ఇన్ని చేపలను చూస్తే మాత్రం భలే హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం మహా అయితే ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ ఫిషెస్ని మాత్రమే మన ఎక్వేరియంస్లో పెంచుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడైతే చాలా అంటే చాలా వెరైటీ ఆఫ్ ఫిషెస్ అండ్ అలానే ఉప్పు నీటిలో, మంచి నీటిలో పెరిగే చేపల్ని సపరేట్గా అయితే చాలా బాగా డిస్ప్లే చేశారు. ఇవైతే అక్వేరియంస్లో పెంచుకునే చేపల్లానే ఉన్నాయి. చిన్న చిన్న చేపలు చాలా క్యూట్గా అనిపించినాయి. ఇన్ని చేపలు ఒకే అక్వేరియంలో ఉండటం చాలా బాగా అనిపించింది. ఇక్కడ మా చిన్న పాపకు కనిపించట్లేదని వాళ్ళ పప్ప ఎత్తుకొని చూపిస్తున్నారు. మా పెద్ద పాప అయితే నేను వీడియో షూట్ చేస్తుంటే, సో నువ్వే ఎందుకు చేయాలి, నేను కూడా పప్ప ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తాను అని, సో నేను ఎలా అయితే రికార్డ్ చేస్తున్నానో అలా రికార్డ్ చేస్తుంది. ఈ జనరేషన్ పిల్లలకైతే అసలు చెప్పలేము, చాలా బాగా ఇమిటేట్ చేసేస్తున్నారు అనమాట. నేను ఏ చేస్తున్నాను, వీడియో పర్పస్ నేను ఏదైతే ఎలా చేస్తున్నానో, సో వాళ్ళు నన్ను చూసి నేర్చుకుని వాళ్ళని వాళ్ళే అలా ఇమిటేట్ చేసి మా నా ఫోన్లో వాళ్ళ పప్ప ఫోన్లో వీడియోలు రికార్డ్ చేయటం అన్నది భలేగా చేస్తున్నారనమాట వీళ్ళైతే.
ఈ ఫిష్ని చూడండి, ఇది ఎంత వైట్గా ఉందో, మొత్తం కొంచెం కూడా వేరే కలర్ అనేది ఏం లేకుండా ప్యూర్ వైట్ అనమాట. మీకు వీడియోలో కొంచెం ఎల్లోయిష్లో కనిపిస్తుంది, కానీ లైవ్లో అయితే చాలా బాగా ఉంది. ఇంత వైట్గా ఉన్న, కంప్లీట్గా వైట్గా ఉన్న ఫిష్ని చూడటం. ఈ అక్వేరియంలో ఫిషెస్కి అయితే మధ్యలో చిన్న గీతలాగా ఉందన్నమాట. మా చిన్న పాప ఈ ఫిష్ని చూసి, అమ్మా ఇది జీబ్రా ఫిష్ అమ్మా అని చెప్పేసింది. జీబ్రా ఫిష్ ఏంటి అని నేను అడిగితే, ఈ ఫిష్కి మధ్యలో జీబ్రాకు ఉన్నట్లుగా లైన్స్ ఉన్నాయి కాబట్టి జీబ్రా ఫిష్ అని చెప్పేసింది. ఇదైతే స్టార్ ఫిష్ అనమాట. కంప్లీట్గా మనకి సముద్రానికి అడుగు భాగంలో మాత్రమే ఉంటాయి అన్నమాట. సో ఇది చూడండి, ఇది మిర్రర్కి ఎలాగా అంటుకొని ఉందో ఈ స్టార్ ఫిష్ అన్నది. కింద ఇంకొక స్టార్ ఫిష్ ఉన్నది చూడండి, ఫ్లోర్కి అలాగ, I mean అంటే అడుగు భాగంకి అలా అంటుకొని ఉండిద్ది అనమాట. అస్సలు కదలట్లేదు ఎంతమంది ట్రై చేసినా సరే. ఇక్కడ ఇది చూడండి, ఎల్లో కలర్లో ఫిషెస్ అనమాట. ఇవి చాలా క్యూట్గా చూస్తున్నట్లుగా అనిపిస్తున్నాయి అన్నమాట ఫిషెస్ అన్నిటినీ చూస్తుంటే.
ఇవి వచ్చేసి ఇంకొక స్టార్ ఫిష్ అనమాట. ఇక్కడ కింద మనకి ఫ్లోర్ మీద పువ్వుల్లాగా ఉన్నాయి కదా, సో అవి కూడా ఫిషెస్ అనమాట. అవి కూడా కంప్లీట్గా అడుగు భాగంలో ఉండే ఫిషెస్ లేనమాట. కింద చూడండి మనకి పువ్వుల్లాగా కనిపిస్తున్నాయి, కానీ అవి కూడా ఫిషెసే. ఈ అక్వేరియంలో ఉన్న చేపను చూస్తుంటే నాకే కొంచెం భయం వేసింది. ఎందుకు నాకు భయం వేసిందో నేను దానికి రీజన్ కూడా చెప్పాల్సిన అవసరం లేదనమాట. మీరు చూస్తుంటే మీకే అర్థమైపోతుంది. అది సేమ్ చేప అనే పేరే కానీ చూడటానికైతే సేమ్ పాములానే ఉంది. చూడండి అది మూవ్ అవుతుంటేను, అండ్ దానిపైన ఉన్న చర్మం కూడా సేమ్ పాముకున్నట్లుగానే ఉన్నాయన్నమాట. అక్కడ స్టోన్ మీద చూసుకున్నట్లయితే మీకు స్టార్ ఫిష్ క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పటి వరకైతే మనం ఎక్వేరియంస్ని చూసాము. సో ఇప్పుడేనమాట అసలైన టన్నల్ స్టార్ట్ అయింది. సో చూడండి ఫిషెస్ ఎలా వదిలేశారు అంతా ఓపెన్గా. ఎలా ఉంది అంటే ఆ ఫిష్లు ఏంటో మన పక్క నుంచే వెళ్తున్నట్లు స్విమ్ చేసుకుంటూ వెళ్తున్న ఫీలింగ్ అయితే డెఫినెట్గా కలిగింది. ఇది చెప్పలేం, మాటల చెప్పలేమన్నమాట. ఇన్ని ఫిష్ల్ని ఇంత టన్నల్ లాగా చూడటం ఫస్ట్ టైం అనమాట ఇలా చూడటం అనమాట. నేనైతే చాలా బాగా యాంగ్జైటీ ఫీల్ అయిపోయి చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ టన్నెల్లో లోపల నుంచి వెళ్ళటం అండ్ ఫిష్లు అటు ఇటు మూవ్ అవటం చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో తప్పకుండా వైజాగ్లో ఉన్న వాళ్ళు మాత్రం చూడవలసిన ప్లేస్ అయితే నేను ఇదే సజెస్ట్ చేస్తాను అనమాట, నా ఫ్రెండ్స్కైనా నా ఎవరికైనా సరే.
ఈ టన్నల్ లాస్ట్లో అయితే చాలా పెద్ద పెద్ద చేపలను అయితే వదిలారు. ఇక్కడ మీరు చూడండి ఎంత పొడవుగా ఉందో. మీకు వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ లైవ్లో అయితే చాలా పెద్దగా అనిపించింది ఈ చేపలను చూస్తుంటే. సో ఇప్పుడుతో అయితే ఈ ఫిష్ టన్నల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనం షాపింగ్ చేయడానికి స్టాల్స్ అయితే పెట్టారు. ఈ స్టాల్స్ వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్స్, బట్టలు, చిన్నపిల్లలు బొమ్మలు, ఇలా exhibition లో మనకి ఏదైతే ఉంటాయో అవి కంప్లీట్గా అయితే ఈ స్టాల్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. కానీ కాస్ట్ అయితే టూ మచ్ ఆఫ్ కాస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను ఫ్లక్కర్ కొందామని రేట్ అడిగితే డబల్ రేటు అండ్ ఫిక్స్డ్ అనమాట, నో బార్గింగ్ అని అనేసారు. సో నాకైతే ఈ కాస్ట్తో బయట ఫ్యాన్సీ షాప్స్లో కొనుక్కుంటే నాకు డబల్ ఫ్లక్కర్సే వస్తాయని అనిపించింది. సో కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే చాలా చిన్న చిన్ని బుజ్జి జాడీలు భలే ఉన్నాయి. వీటిలో మనం పచ్చళ్ళు పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. పచ్చళ్ళు పెట్టుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. నాకైతే చూడటానికి కొంచెం కొత్తగా ఉంది అని అనిపించింది. అందుకని నేను రెండు రకాల జాడీలు అయితే కొనేసుకున్నాను. ఇక్కడ ఇక్కడైతే ఒక గేమ్ ఉంది. ఫిఫ్టీ రూపీస్కి సిక్స్ బాల్స్ ఇస్తారు. సో సిక్స్ బాల్స్ని మనం ఒక్కొక్క నెంబర్లోకి వేసిన తర్వాత టోటల్ కౌంట్ చేయాలి. ఆ కౌంట్ వచ్చి చేసిన తర్వాత నంబరు వాళ్ళ దగ్గర కొన్ని నంబర్స్ అయితే ఉంటాయి. సో ఆ నెంబర్తో మ్యాచ్ అయితే మనకి అక్కడ ఉన్న గిఫ్ట్ అయితే ఇస్తారు. సో మా వారు పిల్లలు కలిసి టూ టైమ్స్ ట్రై చేశారు, కానీ మాకైతే ఒక్క గిఫ్ట్ కూడా రాలేదు. గిఫ్ట్ కాస్త ఫట్ అయింది. ఇలాంటి గేమింగ్ స్టాల్స్ అయితే ఇంకా ఉన్నాయి. మా వారు ఆడతాను అన్నా సరే నేనే మనీ వేస్ట్ చేయించడం ఇష్టం లేక వద్దు అని అనేసాను. సో ఇంకా ఈ exhibition లో వచ్చేసి ఫుడ్ స్టాల్స్ అండ్ పిల్లలు ఆడుకునేవి, జైంట్ వీలు ఇవన్నీ exhibition ఉండే ప్రతి ఐటెం అయితే ఇక్కడ ఉంది. సో ఫ్యామిలీతో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా వైజాగ్ వాళ్ళు ఉన్నట్లయితే తప్పకుండా ఈ exhibition అయితే వెళ్ళటానికి ట్రై చేయండి. సో చూసారు కదా ఈ fish tunnel exhibition ఎలా ఉంది అన్నది. వెళ్ళిన మేమే కాకుండా మాతో పాటు మీ ఫోన్లో చూస్తున్న మీరు కూడా ఎంజాయ్ చేశారు అని అనుకుంటున్నాను. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ మీ.